అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకందరికీ తెలుసు, ఎల్లుండి ఇరవై మూడో తారీఖున ముక్కోటి ఏకాదశి. దీన్నే వైకుంఠ ఏకాదశిని కూడా అంటారు. చాలా ఆలయాల్లో ప్రతి వైష్ణవ క్షేత్రంలోనూ ఉత్తర ద్వార దర్శనం చాలా విశేషంగా జరుగుతుంది. మనందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వెళ్ళి స్వామిని సేవించుకుంటాం. అయితే ఏమిటి ముక్కోటి ఏకాదశి, అది చూద్దాం మనం. అందరికీ తెలుసు, మనకు తెలిసిన కథల ప్రకారం, కథనాల ప్రకారం ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు బ్రహ్మదేవుని సారథ్యంలో వెళ్ళి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తిని సేవించుకోవడం, దాన్నే ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి సేవించుకున్నారు కాబట్టి దాన్ని వైకుంఠ వైకుంఠ ఏకాదశిని కూడా అంటారు. ఈ దర్శనాన్ని ఉత్తర ద్వార దర్శనం అంటారు, వైకుంఠ ద్వార దర్శనం అంటారు. చాలా క్షేత్రాల్లో విశేషంగా చేస్తారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశికి మనం గమనిస్తే ఒక మాసం పేరు మీద ఉండదు. మనకి ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి, కృష్ణపక్షం శుక్లపక్షం కలిపి. కొన్ని ఏకాదశులు ప్రత్యేకంగా మాసం పేరు మీద ఏర్పడతాయి. మనం గమనిస్తే భీష్మ ఏకాదశి, అది మాఘశుద్ధ ఏకాదశి. అలాగే తొలి ఏకాదశి, దీన్నే శయన ఏకాదశి అంటారు, అది ఆషాఢ శుక్ల ఏకాదశి. అలాగే చివరి ఏకాదశి, దీన్నే ఉత్థాన ఏకాదశి అంటారు, అది కార్తీక శుక్ల ఏకాదశి. ఇవన్నీ కూడా ఒక మాసాల పేరు మీద ఏర్పడ్డాయి. కానీ ముక్కోటి ఏకాదశి ఒక మాసం పేరు మీద లేదు. మనం గమనిస్తే ఎందుకు ఇలా ఏర్పడలేదు అంటే, ముక్కోటి ఏకాదశి ఎప్పుడవుతుంది అంటే మనకి మొన్న ధను సంక్రమణం అయింది కదా, సూర్యుడు ధనుస్సు రాశిలో సంచరించడం మొదలైంది. దీన్నే ధను సంక్రమణంగా చేసుకుంటాము. దీన్నే నెలపట్టడం అని కూడా అంటారు, ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసం జరుగుతుండగా వచ్చే శుక్లపక్షంలో జరిగే ఏకాదశే మనకి ముక్కోటి ఏకాదశిగా పిలువబడుతుంది. ఇది ఒక్కొక్కసారి మార్గశిర మాసం కావచ్చు, ఒక్కొక్కసారి పుష్యమాసం కావచ్చు. మనకి ఒక్కొక్కసారి ఏంటంటే ధనుర్మాసం మొదలయ్యేసరికి, అంటే ధను సంక్రమణం మొదలయ్యేసరికి మార్గశిర మాసం సగం అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అమావాస్య, మార్గశిర అమావాస్య అయ్యి పుష్యమాసం వచ్చాక పుష్యశుద్ధ ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశిగా వ్యవహరిస్తారు. అందుకని మనకి ఇది మార్గశిర శుద్ధ ఏకాదశి కాదు, పుష్యశుద్ధ ఏకాదశి కాదు, ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా మాత్రమే చెప్తారు పెద్దలు, పురాణాలు అవే చెప్తున్నాయి. అయితే మార్గశిర శుద్ధ ఏకాదశి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనకి Bhagavadgita పుట్టినరోజు, అది గీతా జయంతి అని కూడా అంటారు. నిజానికి ఎన్నో పరిశీలనలు జరిగిన తర్వాత పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే మార్గశిర శుక్ల త్రయోదశి నాడు గీత ఆవిర్భవించిందని. కానీ పరమాత్మకి, భగవంతుడికి ఏకాదశి అత్యంత ప్రియమైంది కాబట్టి, ఆ రెండు రోజుల ముందే ఏకాదశి ఉంది కాబట్టి మార్గశిర శుక్ల ఏకాదశినే గీతా జయంతిగా చేస్తున్నారు. దాన్ని ఆ రోజు మార్గశిర శుక్ల ఏకాదశి నాడే గీత పుట్టిందని చెప్తున్నారు అని చెప్పారు పెద్దలు. నేను ఇది కూడా విని తెలుసుకున్నదే అనుకోండి. ఇప్పుడు కొంచెం ముందుగా ఈ గీతా జయంతి ప్రాశస్త్యం ఏమిటో చెప్పుకుందాం. భగవంతుడు అర్జునుడిని ఒక క్లేశంలోంచి బయటపడేయాలని, కర్తవ్యాన్ని ఉద్బోధించే గ్రంథమే Bhagavadgita. ఇది ఎంతో ప్రామాణికమండి. Bhagavadgita పుట్టిన దేశంలో మనం పుట్టినందుకు గర్వపడాలి ఖచ్చితంగా. అయితే తర్వాత తరాలకి ఈ గీతని అందించలేకపోతున్నందుకు ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల దృష్ట్యా కొందరు ఎవరో కొందరు అందిస్తున్నారు, చాలామంది అందించలేకపోతున్నారు. దానికోసం మనం కొంచెం బాధపడాలి. ఇది కూడా నిజంగా ఒక పాఠ్యాంశంగా చేర్చితే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. వాళ్ళ చదువులు అయ్యాక మనం వాళ్ళని మోటివేషనల్ క్లాసెస్కి పంపిస్తున్నాం. కానీ చిన్నప్పటి నుంచే వాళ్ళకి అర్థం చేసుకునే వయసు వచ్చిన దగ్గర నుంచే ఈ గీతాసారం ఆ ఆ తరగతులను బట్టి ఒక పాఠ్యాంశంగా పెడితే వాళ్ళకి ఏ విధమైన క్లాసులు అక్కర్లేదండి. నిజానికి ఇది అందరూ అంగీకరించిన సత్యం, మనం కాదు, విదేశాలు విదేశాల్లో సైతం విదేశీయులు సైతం వాళ్ళ యూనివర్సిటీల్లో Bhagavadgitaని ఒక ప్రామాణిక గ్రంథంగా పెట్టారట. ఇది మనం చాలా గర్వపడాల్సిన విషయం. వాళ్ళు దానివల్ల చాలా స్ఫూర్తిని పొందారట, చాలా రుగ్మతలు నయమయ్యాయట. దీర్ఘకాల రుగ్మతలు కూడా తగిన వైద్యం తీసుకుంటూ, వైద్యం మానేయమని కాదు, తగిన వైద్యం తీసుకుంటూ నియమాలు పాటిస్తూ గీతని చదివి అర్థం చేసుకుంటే చాలా వ్యాధులు నయమయ్యాయని పరిశోధనలు చెప్తున్నాయి. అందుకని Bhagavadgita ప్రామాణికంగా Bhagavadgita పుట్టిన ఈ దేశంలో భగవంతుడి నోట్లోంచి వచ్చిన ఈ గీతని మనం కూడా చదువుకుందాం, నేర్చుకుందాం, పాటిద్దాం. అయితే మీరేం చేస్తున్నారండి అని అడగచ్చు. నిజానికి నేను అయితే చదవనండి, కొంచెం అర్థం తెలుసు. కానీ ఉన్నవి ఏడు వందల శ్లోకాలు రోజు ఒక పదైనా కూడా చదువుకోవచ్చుట. ఒకేసారి చెయ్యాలని లేదు, రోజు కొన్నైనా చదువుకొని ఒక పారాయణలాగా మర్నాడు కూడా చదువుకోవచ్చు. కానీ ఏంటంటే ఉన్నవన్నీ చదువుకునేసరికే కాలం అయిపోతుంది, ఇంకా శ్రద్ధ తగ్గిపోయి ఇంకా చదవనమాట. అయితే ఖచ్చితంగా గీతా జయంతి నాడు మాత్రం ఏడు వందల శ్లోకాలున్న ఈ గీతని పారాయణం చేస్తాను. నాకు ఒక రెండు నుంచి రెండు పావు గంటలు పడుతుంది, పెద్ద ఎక్కువేం కాదండి. ఇతరత్రా వ్యవహారాలు సాధక బాధకాలు ఎక్కువైపోవడం వల్ల మనం దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నాం అంతే. చాలా సులభంగానే అయిపోతుంది. అయితే శ్లోకాల్ని పారాయణ చేసుకోవడం ఒక దశ వరకే. ఆ స్టేజ్ దాటాక అందులో ఉన్న సారాన్ని అర్థం చేసుకొని మనం పాటించడమే అసలైన గీతా పారాయణం. ఇది గీతా జయంతి సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం. ఇక ముక్కోటి ఏకాదశి విషయానికి వద్దాం. ఏంటంటే ఎక్కడైనా సరే దీన్ని ఇంకా సూర్యోదయం కాకముందే, చాలా తెల్లవారుజామునే ఇంకా చీకటి ఉండగానే దర్శనం చేసుకోవాలని చెప్తారు. మేము సింహాచలంలో ఇంచుమించు అలాగే చేసుకునేవాళ్ళం. పిల్లలు చిన్నపిల్లలప్పుడు కూడా వాళ్ళని లేపి తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఐదు లోపే దర్శనం అయిపోయేది. ఎప్పుడో రెండుకో ఎంతకో లేస్తే ఆ ఇంట్లో ధనుర్మాసం పూజ అది చేసుకొని నాలుగు అక్కడ ముందు దర్శనం ధర్మకర్తలకి వాళ్ళకి ఉంటుంది కదా, ఆ టైంకి మన క్యూలో నించుంటే ఐదు లోపు ఐదున్నర లోపు దర్శనం అయిపోయేది అనమాట. మహా అయితే ఆరు లోపు. అందరూ కూడా అలాగే చేసుకోవాలి. నిజానికి మొదట్లో చాలా ఏడు ఏడున్నర దాటితే దర్శనాలు ఉండేవి కాదండి, ఉత్తర ద్వార దర్శనం అయిపోయేది. కానీ ఇప్పుడు ఏంటంటే భక్తులందరికీ ఆ దర్శనం కల్పించాలని ఇంచుమించు ఒంటి గంట మధ్యాహ్నం వరకు కూడా దర్శనాలు ఉంచుతున్నారు. అలాగే మనకి తిరుమలలో అయితే ఒక వారం పది రోజులు అనుకుంటాను వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది భక్తుల కోసమని. సరే, అసలు ఏమీ లేని దానికంటే ఏదో ఒక దర్శనం చేసుకోవడం మంచిది కదా అని భక్తులందరూ వెళ్తున్నారు. నిజంగా లిటరల్లీ చెప్పాలంటే సింహాచలంలో కొంచెం వెలుగొస్తే పొద్దున్నైతే మాత్రం ఇంక దర్శనాలు ఉండేవి కాదు.
కానీ మరి భక్తులందరికీ ఆ సౌలభ్యం అవకాశం ఉండాలి కదా, అందరూ తరించాలి కదా, అందుకని దేవస్థానాన్ని ఏర్పాటు చేశాయన్నమాట. మీరందరూ కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనానికి ఏదైనా ఆలయానికి వెళ్తున్నారా? ఒకవేళ వెళ్ళాకైనా సరే ఈ వీడియో చూస్తే మీకు వీలైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందరి మీద ఆ పరమాత్మ కరుణా కటాక్ష వీక్షణాలు ఉండాలని, అందరికీ అనుగ్రహం కావాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.